Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ వాక్యం ఎంత చక్కగా ఉంది కదండి. నీ మాట వినగానే, నీవు ప్రార్థన చేయగానే నీకు ఉత్తరం ఇచ్చును. నీవు అడిగింది ప్రభు త్వరగా ఇస్తే ఎంత సంతోషం. మనం వేడుకుంది త్వరగా జరిగితే ఎంత ఆనందం. ప్రభువా, మరి ఈ సమస్యకు జవాబేందని అడిగినప్పుడు దేవుడు త్వరగా ఉత్తరం ఇస్తే ఎంత సంతోషం కదండి. దేవుడు అలాగు చేయగలగడు కదండి. నీ మాట వినగానే, నీ పెదవుల నుండి మాట రాగానే, ఏమండి, నీవు కోరుకున్నది, నీవు ఆశపడింది ఇది అని దేవునికి తెలియగానే దేవుడు ఖచ్చితంగా నీకు ఉత్తరము ఇచ్చునుగాక. ఆమెన్. అయితే కొన్నిసార్లు ఆలస్యం కూడా జరిగే అవకాశం ఉంది. అలాంటి సమయంలో మనము ఓర్పుతో, సహనంతో కనిపెట్టినట్లయితే అద్భుతమైన జవాబును మనము చూస్తూ ఉంటాం. ఇక్కడ మరి సీయోనును, యెరూషలేమును దేవుడు కరుణిస్తా ఉన్నాడు. అక్కడున్న జనాన్ని దేవుడు నేను నిన్ను విడువనని, వారి కన్నీళ్లు నేను తుడుస్తానని దేవుడు వారితో మాట్లాడుతూ వారిని ఆదరిస్తూ, మీకు నేను విముఖుడనై ఉండనని, నేను మిమ్మల్ని మిమ్మల్ని రక్షిస్తానని, శత్రు దేశాల నుంచి మిమ్మల్ని రక్షిస్తానని కదండి. మరి ఇక మీదట నీకు క్షేమం కలుగుతుంది అన్న వచనాలను మనము ఈ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం కదండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు క్షేమం అనుగ్రహించే దేవుడు, దేవుడు ప్రార్థనకు జవాబు అనుగ్రహించే దేవుడు. ఇజ్రాయేలు ప్రజలు ప్రభువా, మరి వారు ఇజ్రాయేల్ ప్రజలు ఎన్నోసార్లు పాపం చేసి మరి చెరలోకి వెళ్ళిపోయినప్పుడు, బానిసలుగా చేయబడ్డప్పుడు, తిరిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని కరుణించి, వారిని ఆదరించి, ఆ బానిసత్వంలో నుండి తిరిగి వారిని బయటికి తీసుకొచ్చినాడు. వారి యందు కనికరించినాడు. వారు మొరపెట్టినప్పుడు కదండి, మరి ఐగుప్తులో ఉండి మొరపెట్టినారు, ప్రభువా మమ్మల్ని సహాయం చేయండి, మాకు ఏ దిక్కు లేదు, మరి నీవు మాకు సహాయం చేయండి అని ప్రార్థన చేసినప్పుడు వారి విజ్ఞాపనను విన్న దేవుడు మోషేను పంపించి 10 అద్భుతాలు చేసి ఎర్ర సముద్రంని దాటించి వారిని బయటికి తీసుకొచ్చినాడు కదండి. బబులోను రాజ్యంలో కూడా వీరు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు కోరేషును లేపి, మరి కోరేషు ద్వారా మరి తిరిగి మందిరాన్ని కట్టించి ఇజ్రాయేల్ ప్రజల్ని రక్షించినాడు. మన దేవుడు రక్షించే దేవుడు. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ మాట వినగానే ఉత్తరం ఇస్తా అంటున్నావు ప్రభా. మా ప్రియులు సహోదరులు సహోదరులు ఎంతో కాలం నుంచి మొరపెడతా ఉన్నారు, ప్రార్థిస్తా ఉన్నారు. ప్రభా, వారికి జవాబునియండి, సహాయం చేయండి, తగిన రీతిలో మేలు చేయండి. వారు కోరుకున్నది, ఆశపడ్డది త్వరగా జరిగించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.